బీసీల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. బీసీలకు 42% రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించడంతో మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక బస్టాండ్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రాజేందర్ రెడ్డిల ఫ్లెక్సీలకు ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల కుమార్, తొర్రూరు పట్టణ అధ్యక్షుడు సోమరాజశేఖర్లు సంయుక్తంగా మాట్లాడుతూ.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తూ అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానాన్ని చేయడాన్ని హర్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, దేశంలోనే మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన బీసీల కులగణన జరిగింది. కులగణనకు అనుగుణంగా బీసీలకు 42% ఇస్తా అన్నటువంటి మాట ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే నిలబెట్టుకొని నిన్న అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఆమోదింపజేసుకోవడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలన్నీ కూడా కాంగ్రెస్ రుణపడి ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే కాంగ్రెస్. కాబట్టి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో బీసీలకు 42% సంబంధించినటువంటి ఆర్డినెన్స్ కావచ్చు, జీవో కావచ్చు, ఎవరు వ్యతిరేకిస్తారో వాళ్లకు లోకల్ బాడీ ఎన్నికల్లో తగిన శాస్తి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. అందుకని చెప్పేసి ఏదైతే బీసీల పట్ల ప్రేమతోటి 42% రిజర్వేషన్ అమలు చేస్తా అని చెప్పిన కాంగ్రెస్ కు ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా బీసీ డిక్లరేషన్ 42% మన సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసిన సందర్భంగా, ఏకగ్రీవ తీర్మానం చేసిన సందర్భంగా పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండల కేంద్రంలో మన బాణసంచా కాల్చి మిఠాయిలు పంపి పాలాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు తెలంగాణలో మొదటగా తీసుకొచ్చి 42% రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత మన రాహుల్ గాంధీ గారికి, తర్వాత రేవంత్ రెడ్డి గారిది, మా స్థానిక శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారికి దక్కుతుందని ఈ సభాముఖంగా రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో బీసీలకు ఐక్యంగా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి రుణపడి ఉండాలని కోరుకుంటూ తెలుస్తున్నాం.